రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే jyothula chanti babu సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకన్నా బెటర్ కాబట్టి పార్టీకి పనిచేసే వాళ్ళను తీసుకొస్తే పనిచేస్తానన్నారు. తోట నరసింహానికి టికెట్ ఇస్తే తప్పకుండా తాను సపోర్ట్ చేస్తానని చెప్పారు. ఇప్పుడున్న సమయంలో పొలిటికల్ ఈక్వేషన్స్ రకరకాలుగా ఉన్నాయన్నారు. తోట నరసింహ గతంలో తనకు కోఆర్డినేట్ చేశారని, ఇప్పుడు ఆయనకు టికెట్ ఇస్తే పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానన్నారు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతిని ఉంటే దానిపై ఆలోచన చేస్తానన్నారు. పార్టీ అధినేత జగన్ నిర్ణయానికి తాను ఎప్పుడూ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు.
లాంఛనంగా ఆవిష్కరించుకోవడం జరిగింది, ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి సుమారుగా 5,99 రూపాయలు 99 లక్షల రూపాయలు, సుమారుగా 6 కోట్ల రూపాయలు నిధులతో 30 పడకల ఆసుపత్రిని నూతనంగా నిర్మించుకోవడం జరిగింది, ఓపెన్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ హాస్పిటల్ 30 నుంచి 50 పడకల హాస్పిటల్ అవడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంటనే ఈ గోకవరాన్ని సుమారుగా 6 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. వెంటనే ఇన్ టైంలో ప్రత్యేకించి ఎవరైతే ఈ సంబంధిత కాంట్రాక్టర్ గారు ఉన్నారో ఆయన ఏ ఇబ్బందులు లేకుండా సకాలంలో ఇచ్చినందుకు ఆయనకి సన్మానం చేసి ఇప్పుడు మనం గౌరవించాం. అదేవిధంగా ఈ 50 పడకలకు కూడా దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వారిని అడిగి దానికి కూడా కృషి చేస్తామని చెప్పేసి అందులో మా ఎవరైతే టీం ఉన్నారో ప్రజాప్రతినిధులందరూ కూడా భాగస్వామ్యం అయినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏమైనా ప్రత్యేకించి గోకవరానికి ప్రాముఖ్యత ఏంటంటే ఏజెన్సీకి ముఖద్వారంగా ఉంది కాబట్టి ఎక్కువగా ఇక్కడ ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి సర్వీసులు ఎక్కువగా అవసరం అవుతాయి కాబట్టి ఇక్కడ ఈ
Jaggampeta YCP MLA Jyothula Chantibabu సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకన్నా బెటర్ గా ఉండి పార్టీకి పనిచేసే వాళ్లను తీసుకొస్తే పనిచేస్తానన్నారు. తోట నరసింహానికి టికెట్ ఇస్తే తప్పకుండా తన సపోర్ట్ ఉంటుందని చెప్పారు. ఇప్పుడున్న సమయంలో పొలిటికల్ ఈక్వేషన్స్ రకరకాలుగా ఉన్నాయన్నారు. తోట నరసింహ గతంలో తనకు కోఆర్డినేట్ చేశారని, ఇప్పుడు ఆయనకు టికెట్ ఇస్తే పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానన్నారు. కార్యకర్తల మనోభావాలను దెబ్బతిని ఉంటే దానిపై ఆలోచన చేస్తానన్నారు. పార్టీ అధినేత జగన్ నిర్ణయానికి తాను ఎప్పుడూ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అసలు చంటిబాబు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారు? మరోపక్క చూసుకున్నట్లయితే ప్రస్తుత పరిస్థితుల్లో పొలిటికల్ ఈక్వేషన్స్ రకరకాలుగా ఉన్నాయంటూ ఆయనే చెప్తున్నారు. సో దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
ఏవైతే ఏపీలో రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కాయని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఓ పక్క జనసేన, అలాగే టీడీపీ, అలాగే వైసీపీ, ఓ పక్క రాజకీయం ఏపీలో రోజు రోజుకి రసవత్తంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే మొన్న జరిగిన ఏవైతే తెలంగాణ ఎన్నికలకు సంబంధించి అక్కడున్న రాజకీయం ఏ రకంగా జరిగిందో దానికి భిన్నంగా అయితే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పక్క క్యాండిడేట్లు మార్చే విధంగా, అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు మార్చే విధంగా తన పనులు తనని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లాలో ఉన్న ఒక పక్క పిఠాపురం, అలాగే జగ్గంపేట, ప్రత్తిపాడు, ఇటు మూడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేని మార్చే దిశగా అయితే జగన్మోహన్ ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో భాగంగా ఎవరైతే అంటే పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఓ పక్క జనసేనకు వెళ్తున్నారని, అలాగే ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వతపూర్ణరాజు టీడీపీకి వెళ్తున్నారని, అలాగే ఎవరైనా జ్యోతి చంటిబాబు కూడా టీడీపీకి వెళ్తారని చెప్పి చంటిబాబు అయితే 5, 6 తారీఖులు కూడా జాయినింగ్ అవుతారని కూడా ఒక టాక్ అయితే తెలిసింది. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఈ రోజు చూసుకుంటే ఏవైతే గోకవరం హాస్పిటల్ ఓపెనింగ్ వెళ్ళిన jyothula chanti babu ప్లేట్ ఫిరాయించారని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూసుకుంటే ఏవైతే రాజకీయాలు రకరకాలుగా కామెంట్స్ అలాగే రావడం సహజం అని చెప్పి, అయితే టీడీపీకి నేను జాయిన్ అవ్వడం తప్పని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్తున్నారు. అయితే మరో పక్క చూస్తే దీని ఏవైతే మొన్న కార్యకర్తలు ఏవైతే రాజీనామా చేశారో వారైతే నాకు సపోర్ట్ గా ఉన్నప్పటికీ కూడా తోట నరసింహం వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వారు రాజీనామా చేశారని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్తున్నారు. అయితే తోట నరసింహం గారికి సీటు ఇస్తే మేము ఖచ్చితంగా ఆహ్వానం పలుకుతాం, అలాగే పార్టీ గెలుపు కోసం మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అందరినీ కలుపుకుపోతామని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇంకొక 3 నెలలు నేనే ఎమ్మెల్యే.
రాజేష్, ఇప్పుడు మనకి ఇక్కడ ప్రధానంగా ఒక అంశం కనిపిస్తుంది. ఏంటంటే తనకన్నా బెటర్ గా ఉండి పార్టీ కోసం పనిచేసే వాళ్ళని తీసుకొస్తే తన సపోర్ట్ ఉంటుంది అంటున్నారు. మరోపక్క ఇక్కడ తోట నరసింహకు కూడా టికెట్ ఇస్తే బాగుంటుంది అంటే తోట నరసింహ తనకన్నా బాగా పనిచేస్తాడని చంటిబాబు అభిప్రాయపడుతున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈ రోజు చెప్పిన ఎమ్మెల్యే మాటలు వింటే అంటే ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అంటే వారికి సీట్ ఇవ్వకపోవడం, అలాగే ఓ పక్క jyothula chanti babu టీడీపీకి జంప్ అవుతుందనే టాక్ బయట రావడంతో అధిష్టానం నుంచి ఏమైనా పిలుపు రావడంతో అయితే ప్లేట్ పెరాయని చెప్పుకోవచ్చు. అయితే ఏవైతే అంటే ఆయన అయితే పైకి మీడియా వైపు అంటే ఎవరికైనా టికెట్ ఇస్తే సపోర్ట్ చేస్తారని చెప్పి పై పై మాటలు చెప్తున్నారు తప్ప అంటే ఎమ్మెల్యేకి అంటే ఎమ్మెల్యే పరంగా నేను చేసిన పని అభివృద్ధి ఎవరు చేయలేదని చెప్పి మరో పక్క చెప్తున్నారు. అయితే ఏదైనప్పటికీ అంటే మీడియా ముఖంగా అయితే నాకు అంటే మీడియా ముఖంగా అయితే నాకన్నా బెటర్ గా పార్టీ ఆహ్వానిస్తే నేను స్వాగతిస్తానని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్తున్నారు. అయితే తోట నరసింహం సీట్ ఇస్తే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్పే పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ రోజు జరిగిన ఏవైతే ప్రెస్ మీట్ సంబంధించి గోకవరం హాస్పిటల్లో హాస్పిటల్ ఓపెనింగ్ సంబంధించి అంటే ఇంకొక 3 నెలలు కాలంలో నేనే ఎమ్మెల్యేగా ఉంటాను, అంటే నేను చేసిన అభివృద్ధి పరంగా అయితే నేను కూడా అంటే ప్రజలు చూస్తారని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్తున్నారు. ఏదైనప్పటికీ అధిష్టానం నుంచి వచ్చిన పిలుపు మేరకు ఏదైతే తోట నరసింహకి సీటు కేటాయించారని, అలాగే తనకి సీటు కేటాయిస్తే అంటే తన మాతో పాటు కలుపుకుని అలాగే మా కార్యకర్తలతో పాటు కలుపుకుని వెళ్తే మేము ఎంతో సపోర్ట్ చేస్తామని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్తున్నారు. అయితే ఏదైనప్పటికీ అంటే కార్యకర్తలకు సంబంధించి అలాగే అంటే వారి కార్యకర్తలు అలాగే వారి క్యాడర్ ఏవైతే ఉన్నారో వారి క్యాడర్ యొక్క నిర్ణయంపై అయితే jyothula chanti babu తదుపరి నిర్ణయం ఉంటుందని చెప్పి మరో పక్క చెప్పి పరిస్థితి కనపడుతుంది. ఏదైనప్పటికీ తోట నరసింహకి సీట్ ఇస్తే ఖచ్చితంగా నేను ఆహ్వానిస్తాము, అలాగే పార్టీ గెలుపు కోసం మేము సపోర్ట్ చేస్తామని చెప్పి jyothula chanti babu చెప్పి పరిస్థితి కనపడుతుంది. అయితే మొత్తంగా చూస్తే అంటే ఈ రోజు చూస్తే అంటే ఓ పక్క jyothula chanti babu యొక్క మాటలు వింటే ఖచ్చితంగా ప్లేట్ ఫిరాయించి చెప్పుకోవచ్చు. అంటే రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో అధిష్టానం నుంచి వచ్చిన పిలుపు మేరకే ఈ ప్లేట్ ఫిరాయించారని చెప్పని ఓ పక్క వైసీపీ నాయకులు అలాగే వైసీపీ కార్యకర్తల మధ్యలో గుసగుసలు వినపడే పరిస్థితి కనపడుతుంది.
Right,
అయితే అంటే ఖచ్చితంగా అయితే తోట నరసింహం కనుక సీట్ ఇస్తే నేనైతే ఆహ్వానిస్తాను, నా కింద క్యాడర్ కూడా ఆహ్వానిస్తారని చెప్పి అనుకుంటున్నాను తప్ప అంటే ఎంతవరకు వారు సపోర్ట్ చేస్తారని చెప్పి వేచి చూడాలని చెప్పి ఓ పక్క jyothula chanti babu చెప్పే పరిస్థితి కనపడుతుంది.
okay, right Rajesh, thank you for the update.